జై వాసవి. వాసవి శతమానం భవతికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకున్న వాసవి నాయకులను చూద్దాం.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो चार सौ ग्यारह था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब पचासी पहले का और एक सौ बत्तीस खाने के बाद का है।
Homeocare International.
అరవై మూడు సంవత్సరాల చరిత్ర గల వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్లో ఎన్నో రికార్డ్స్ సృష్టిస్తున్న లీడర్గా మనమంతా పిలుచుకునే లవ్లీ బ్రదర్గా మన Vasavi and diamond star K C G F R Ravichandran గారి జీవితంలో అద్భుత ఘట్టం చోటు చేసుకుంది నేడు. పంతొమ్మిది వందల తొంభై జూలై పదకొండున వివాహ బంధంతో ముడిపడి చిత్ర గారు రవిచంద్రన్ గారితో అడుగులో అడుగు వేస్తూ ముప్పై నాలుగు సంవత్సరాల వివాహ మహోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా సేవా కార్యక్రమాలతో మన వాసవియన్ల మధ్య వివాహ వేడుకలు జరుపుకుంటున్నారు. వీరికి ఒక కుమారుడు రామ్ విఘ్నేష్, కుమార్తె నివేత, మనుమడు హర్షన్, మనుమరాలు మధులిక, మనుమడు రక్షన్. రవిచంద్రన్ గారి వివాహ వార్షికోత్సవం సందర్భంగా SERVICE యాక్టివిటీస్కి పిలుపునిచ్చారు. Great women service activity, mammography and Pap smear test to detect breast and cervical cancer, bone density test to know the bone strength or free medical camp for women. ఈ SERVICE యాక్టివిటీస్లో పాలు పంచుకొని విజయవంతం చేస్తూ వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేయగలరు. వీరు ఇలాంటి పెళ్లి రోజు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి టీం నుంచి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
తన ప్రాణాలే నీవని ధర్మేచగా, తన మనసంత నీదని అర్థేచగా, తన వలపంత నీకని కామేచగా, అవధులు లేని ప్రేమకై మోక్షేచగా,
మూడు ముళ్ళతో ఏడు అడుగుల అగ్ని సాక్షిగా
ఇద్దరు ఒకటిగా మారగా,
మరుపేలేని సంతకం
పెళ్లి పుస్తకం,
మరు జన్మకి తొలి స్వాగతం.
పెళ్లి పుస్తకం.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వాసవి నాయకులను చూద్దాం. Vasavian silver star K C G Putta Nanaji, international program coordinator, Paderu Hills, district V two one six A. వీరికి వాసవి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian silver star K C G F Adimulam Tirupathirao, zone chairperson, Visakhapatnam, district V two zero one A. వీరికి వాసవి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian V N R Sampath Kumar, club president, Eluru gold, district V two one three A. వీరికి వాసవి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian K C G F Pulipati Vinod Kumar, club president, Waltair Kapoor, district V two zero one A. వీరికి వాసవి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian Machepalli Arjun Rao, club treasurer, New Venkatapalem, district V two one six A. వీరికి వాసవి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian Kolluri Venkanna Babu, club secretary, Sri Venkateswara Moolasthanam, district B two one zero eight. వీరికి వాసవి భవన్ ఆశీస్సు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian Mutta Sriramachandramurthy, district programme officer, Madhavaram, district B two zero two eight. వీరికి వాసవి భవన్ ఆశీస్సు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పెళ్ళిలో జరుపుకున్న వాసవి నాయకులను చూద్దాం. Vasavian silver star K C G F Kanimichella Ramesh Kumar Sravanthi, international programme coordinator, K C G F Kalwakurthy, district B one zero eight. వీరికి వాసవి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకున్న వారందరికీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరమ్మ వారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.